హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వ్లాగ్లో ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఉన్నాను అనమాట. అలాగే నేను బ్రేక్ఫాస్ట్ రొటీన్ అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను శారీ ఎలా సెట్ చేసుకున్నానో కూడా చూపిస్తా. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేశాను. కాబూలి చనా ఆల్రెడీ ఉడికించేసా. ఇక్కడ కడాయి పెట్టేసి అలాగే ఆయిల్ వేసుకున్నాను. 2 ఇలాచి, ఒక 2 లవంగాలు, 2 బిర్యానీ ఆకు కూడా వేసేసుకున్నా. ఆనియన్తో మనం కట్ చేసి ముక్కల్లా చేసి కర్రీ చేస్తే ఒకలాంటి టేస్ట్ వస్తుంది. ఇలా మిక్సీ పట్టి చేస్తే ఇంకోలా టేస్ట్ వస్తుందన్నమాట. వీలైనప్పుడల్లా ఒక్కోసారి ఒక్కోలా చేస్తూ ఉంటాను. రీసెంట్గా రాజ్మా కర్రీ చేసినప్పుడు ఇలా మిక్సీ పట్టకుండా కట్ చేసిన ముక్కలతో చేసా. ఇప్పుడు మాత్రం ఇలా మిక్సీ పట్టేసి కాబూలి చనా కర్రీ చేస్తున్నా. చాలా సింపుల్ ప్రాసెస్. ఆనియన్ అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము. ఇష్టం ఉంటే ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర లేదు అందుకని వేయలేదు. ఇదంతా చక్కగా కలిపేసుకొని కాస్త పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా దగ్గరికి అయిపోతుంది. నేను చేసిన క్వాంటిటీ మా 4 మెంబర్స్కి చక్కగా సరిపోయిందనమాట. పచ్చివాసన పోయిన తర్వాత ఒక 4 టమాటాలు మిక్సీ పట్టేసాను. ఇది కూడా ఇలా ప్యూరీ కింద చేసి చేస్తే కర్రీ సూపర్గా ఉంటుంది. సేమ్ ప్రాసెస్లో మనం పన్నీర్ కూడా చేసుకోవచ్చు, ఒక్కోసారి ఒక్కోలా. ఇప్పుడైతే ఇంకా టమాటా పేస్ట్ అది వేసేసి ఇది కూడా పూర్తి ఫ్లేవర్ అంతా పోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇంకా దగ్గరికి అయిపోయి కొంచెం మనకు ఆయిల్ ఇలా తేలుతుంది అనుకున్నప్పుడు అప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కారం అది యాడ్ చేసుకోవాలి. శనగలు అవి ఉడికిపోయాయి కాబట్టి మనకు పెద్ద టైం ఏం పట్టదు. ఫస్ట్ మనం నేను కర్రీ మార్నింగ్ చేస్తున్నాను అంటే నైటే నానబెట్టి పెట్టుకుంటాను అనమాట శనగలు. ఇంకా ఫస్ట్ కుక్కర్ పెట్టేసి ఒక 3 to 4 whistles ఇప్పిస్తా. ఇంకా కర్రీ ప్రిపరేషన్ అయితే ఇదే అనమాట. ఉప్పు కారం ధనియా పౌడర్ వేసుకున్నా ఇది కూడా చక్కగా కలిసిన తర్వాత ఆ ఉడికించిన శనగలు వేసుకుంటాను. వీటి వాటర్ని కూడా నేను లాస్ట్లో వేస్తాను, పాడేయకూడదు అనమాట. మనం కొంచెం సాల్ట్ వేసి శనగలు ఉడికిస్తాం కదా, కాస్త ఉప్పు కారం పట్టిన తర్వాత ఇంకా ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసి ఇంకా మూత పెట్టి మగ్గించేసామంటే కర్రీ చాలా టేస్టీగా తయారవుతుంది. ఇది పూరి, చపాతీ, జొన్న రొట్టె దేనికైనా బాగుంటుంది. ఇంకా వెజ్ ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, అంత బాగుంటుందన్నమాట. ఇంట్లో వెజిటబుల్స్ లేనప్పుడు ఓన్లీ ఉల్లిపాయ టమాటా ఉంటే చాలు. ఇలాంటివి నానబెట్టేసి నార్మల్ కొమ్ము శనగలు ఉంటాయి కదా, దాన్ని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను రాజ్మా అలాగే కొమ్ము శనగలు ఇలాంటి కాబూలి శనగలు అన్నీ కూడా ఇలాగే చేస్తూ ఉంటా. కూర దగ్గరికి అయిపోయిన తర్వాత ఫైనల్గా చోలే మసాలా వేసుకున్న.
తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఇంకా ఆపేసి ఇటువైపున చపాతీలు కాల్చేస్తున్నా. నాకు స్టవ్ గట్టు చిన్నగా ఉంది కదా, ఇటువైపున చపాతీలు చేయడం ఈరోజు వీలు కాలేదు. కొంచెం స్టఫ్ ఉండింది, అందుకని ఆపోజిట్ గట్టు మీద చపాతీలు అయితే రుద్దేసుకున్నాను. ఇప్పుడు గబగబా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఫంక్షన్కి రెడీ అవ్వాలన్నమాట. సో పక్కూరికి వెళ్తున్నాము, అంటే మహబూబ్ నగర్కి. ఇంతకుముందు నేను మహబూబ్ నగర్ వెళ్ళాను అన్నప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ మేము అటువైపే ఉంటాం అక్క అని చెప్పానన్నమాట. ఇంకా ఇలా ఫంక్షన్స్కి అలా అయితేనే తప్పించి ఇంకా మేమైతే ఏం రాములేండి. ఎక్కువ మంది రిలేటివ్స్ కూడా అటువైపే ఉన్నారనమాట. ఇటు కర్రీ రెడీ అయిపోయింది కదా, అలాగని చపాతీ కూడా చేసేసాను. ఇంకా పిల్లలకి అందరికీ పెట్టేస్తున్నా. తిన్న తర్వాత ఇంకా రెడీ అయిపోవడమే. ఇంట్లో క్లీనింగ్స్ అవన్నీ కూడా మార్నింగే అయిపోయాయి. ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టుకున్న తర్వాతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకున్నాను. ఇంకా స్టవ్ అది మొత్తం క్లీన్ చేసేసి ఎక్కడక్కడ సర్దేసి ఇక్కడ రెడీ అవుతున్నాను. ముందు రోజే అనుకున్నాను ఈ శారీ కట్టుకుంటే బాగుంటుందా లేదా అని. వెళ్ళేది శారీ ఫంక్షన్, మరి పెళ్ళిళ్ళకో పూజలకో అయితే మనం బ్లాక్ కలర్ కట్టలేం కాబట్టి ఇలాంటి బర్త్డే పార్టీస్ ఏదైనా శారీ ఫంక్షన్కి సెట్ అవుతుందిలే అనిపించింది. ఇదంతా కూడా కోటా టైప్లో ఉంటుందన్నమాట శారీ. ఇది యాక్చువల్గా నాకు ఈ ఫ్యాబ్రిక్ కూడా చెప్పడానికి రావట్లేదు. ఇదంతా కూడా థ్రెడ్ వర్కే, గ్రీన్ కలర్తో వేసున్నారనమాట. బార్డర్లో మాత్రం గ్రీన్ కలర్ ఇలా అంటే బార్డర్ ఒకటి ప్యాచ్ లాగా వేశారు. థ్రెడ్స్తోనే చేసిన వర్క్ అనమాట ఇదంతా కూడా. ఇంకా చిన్న ప్యాచ్లో లైట్ పింక్ వచ్చేసి దానిపైన మళ్ళీ గ్రీన్ అండ్ డార్క్ పింక్లో ఇలాంటి టెంపుల్ షేప్ డిజైన్స్ అయితే వచ్చున్నాయన్నమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలాంటి గ్రీన్ కలర్ డిజైన్. యాక్చువల్గా ఇది ఒక 10 years back sari. యాక్చువల్గా దానికి blouse అనేది పోయింది. ఇంకా మళ్ళీ నేను ఇది కుట్టించాను అనమాట. పాత చీరలకు మనం మళ్ళీ ఇప్పుడు కొత్త బ్లౌజెస్తో పేరప్ చేసుకుంటూ ఉన్నాం కదా, సో ఒక 10 years back శారీకి ఇలాగా సెట్ చేసుకున్నా. ఇది యాక్చువల్గా కంప్యూటర్ వర్క్ చేసున్నారు. నేను ఎప్పుడూ మగ్గం వర్క్ మెటీరియల్స్ తీసుకుంటానని చెప్తూ ఉంటాను కదా, ఆ షాప్లోనే ఇలాంటి పీసెస్ అవి వాళ్ళు అక్కడ చేసిన వర్క్ చేసినవి హ్యాంగ్ చేసి ఉన్నారనమాట. ఎందుకో నాకు ఇది చూడగానే నాకు ఈ శారీకి మ్యాచ్ అయిపోతుంది అనిపించింది. నేను ప్రత్యేకంగా కూడా చేయించుకోలేదు, జస్ట్ అలా తీసుకొచ్చుకొని స్టిచ్చింగ్ చేయించేసుకున్నా. శారీలో ఉన్న బ్లాక్, గ్రీన్, పింక్ అనేది చక్కగా సెట్ అయిపోయాయి అనమాట. అలాగా ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఉంది. హ్యాండ్కి కూడా ఫుల్ డిజైన్ వచ్చేసింది. బ్యాక్ అంతా కూడా డిజైనే, చాలా బాగుంది వర్క్ అయితే. ఇంకా మనం వేరే శారీస్కి చాలా శారీస్కి ఇలా పేరప్ చేసుకోవచ్చు అనిపించింది. సో భలే అనిపించింది కదా. కొన్నిసార్లు మనం కావాలని మరీ వేయించుకున్నవి కూడా అంత బాగా సెట్ అవ్వవు. నాకైతే బాగుండింది అనిపించింది.
దాదాపుగా ఈ శారీ నేను ఒక 5, 6, 5 టైమ్స్ ఏమో కట్టుంటానేమో అంతే, అంతకు మించి కట్టలేదు. మొత్తానికి అలా ఉన్న బ్యాంగిల్స్తో పేరప్ చేసుకొని బయలుదేరామన్నమాట. ఆఫ్టర్నూనే ఫంక్షన్. సో ఫంక్షన్ టైం కల్లా చేరుకున్నాము. కొంచెం వెళ్ళిన రోజు ఎండ బాగానే ఉండిందనమాట. బస్సులో అయితే అయిపోయేదేమో నా పని అనిపించింది. సో ఫ్యామిలీతో వెళ్ళేసరికి బ్రతికిపోయాను అనిపించింది. ఇంకా అందరం కలిసి అలా ఒక పిక్ దిగాం. అయితే ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. నేను గిఫ్ట్ ఇవ్వడం మర్చిపోయాను అనమాట. వచ్చాను, నా పర్స్ అనేది అక్కడ టేబుల్ పైన పెట్టి ఇలా మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా వెళ్ళిపోయాను అనమాట మర్చిపోయి. మళ్ళీ తర్వాత గుర్తొచ్చేసి అయ్యో నేను గిఫ్ట్ ఇవ్వడమే మర్చిపోయాను అని చెప్పి మళ్ళీ వచ్చి ఇచ్చానమాట. అందరూ మా రిలేటివ్సే. సో అందరినీ కలిసి ఒకసారి పలకరించేసి పిక్ అలా దిగేసి అందరం కూడా ఇంకా లంచ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. లంచ్ అయితే నాన్ వెజ్ అండ్ వెజ్ రెండు కూడా ప్రిఫర్ చేశారు. Chicken curry and chicken pakodi super ఉండే. రోటీ ఇంకా రైస్ అంతా తినేసి చెల్లి వాళ్ళ ఊరు వెళ్తున్నాం. అయితే చెల్లి వాళ్ళు కూడా ఫంక్షన్కి వచ్చారనమాట. అందరం కలిసి ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అయితే మహబూబ్ నగర్లో లస్సీ చాలా బాగుంటుందంట. మా మరిది ఎప్పుడు చెప్తూ ఉంటారు, కానీ ఎప్పుడూ ఆగి తాగిందైతే లేదు. నిజంగా చాలా బాగుంది. కోవా వేసి చేశారనమాట, మస్తు అనిపించింది. ఇంకా ఎవరైనా టేస్ట్ చేసి ఉంటే చెప్పండి. తర్వాత చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళగానే పిల్లలకి అందరికీ చాక్లెట్స్ అట్లా తీసుకెళ్ళాను అనమాట. వాళ్ళందరూ హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. అట్లా ఉత్తి చేతులతో వెళ్ళకుండా పిల్లలకి ఏదైనా ఒకటి తీసుకెళ్ళడం మంచి పద్ధతి కదా. సో అలా ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళ దగ్గరికి కానీ లేదంటే పిల్లలు ఉన్న ఇంటికి కానీ ఏం తీసుకోకుండా ఉత్త చేతులతో అలా వెళ్ళకూడదంట. అయితే చెల్లి వాళ్ళ ఇంట్లో ఒక 2 డేస్ అట్లా స్పెండ్ చేసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. నేను అక్కడేం పెద్ద షూట్ చేయలేదు, మంచి టైం అయితే స్పెండ్ చేశాను. రిటర్న్ వస్తూ ఉంటే ఇక్కడ తాటి బెల్లం తీసుకుందామని ఆగిపోయాం. హైదరాబాద్లో కూడా దొరుకుతుంది, కాకపోతే ఇంకా వెళ్ళిన పని మీద అంటే మళ్ళీ తీసుకుందాంలేని ఆగిపోతున్నా. బాగుండింది, నేను చూపిస్తాను అప్కమింగ్ వీడియోస్లో ఏం తీసుకున్నాను. అలాగే రిటర్న్లో వస్తుంటే ఇది పాలమాకుల జంక్షన్కి మళ్ళీ దారిలో ఒక పెద్ద Nursery ఉండింది. అయితే మా వారు ఒకసారి ఎందుకో లాస్ట్ టైం ఇటువైపుగా హైవే మీద నుంచి వెళ్తుంటే చూసారంట, ఇక్కడ మొక్కల రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయని చెప్పి ఈసారి నాకు చెప్పకుండా తీసుకొచ్చారు. ఎప్పుడు నేను అడుగుతాను నన్ను తీసుకెళ్ళండి మొక్కలు తీసుకుందాము అది అని, నాకు చెప్పకుండా తీసుకొచ్చేసరికి కొంచెం హ్యాపీ అనిపించింది. క్లైమేట్ కూడా భలేగా ఉండింది. ఇక్కడ రకరకాల తులసి కోటలు ఉన్నాయి, ఎంత బాగున్నాయో. కొంచెం ప్రైస్ హై అనిపించింది ఈ కోటలు, ఈ మొక్కలు పెట్టే పాట్స్ ఇవన్నీ కూడా. కానీ మొక్కలు మాత్రం చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. పాలమాకుల నుంచి బయటకు వెళ్ళేటప్పుడు లేదా శంషాబాద్ హైవే మీద నుంచి వెళ్తున్నప్పుడు మనకి కనబడుతూ ఉంటుందన్నమాట.
ఇంకా రోజ్ ప్లాంట్స్, మల్లెలు, జాజులు, అసలు పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి పెద్ద పెద్ద తులసి కోటలు ఎంత బాగున్నాయో అసలు, భలే అనిపించింది. పాలరాతివి అవన్నీ కూడా మొక్కలు తీసుకున్నాను, నేను వీడియో ఎండింగ్లో చూపిస్తా. అయితే దారిలో కూడా మామిడి పళ్ళు కూడా తీసుకున్నాను చాలానే. అయితే నేను అది ఇందులో ఏమి ఇంక్లూడ్ చేయలేదు, వీలైతే షార్ట్స్లో పెట్టేస్తానులేండి. వీడియో ఇంతవరకు చూసి ఎవరికైనా నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? తర్వాత ఏం మొక్కలు తీసుకొచ్చానంటే ఇటువైపున గేట్ దగ్గర ఉన్నాయి కదా, సీతజడ పూలు అంటారు. ఇవి బతుకమ్మ పేర్చేటప్పుడు యూజ్ చేస్తూ ఉంటారు. నాకు అవి చాలా ఇష్టం. మాకు బతుకమ్మ ఏం లేదు కానీ నాకు అవి ఇష్టం అన్నమాట. అవి ఒక 2 మొక్కలు తీసుకున్నా. అవి ఈచ్ వన్ వచ్చి 30 రూపీస్ పడ్డాయండి. ఇది రోజ్ ప్లాంట్, వైట్ రోజు, చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఇది భూమిలో కనుక పెడితే ఇంక అసలు దీన్ని ఆపలేం, అంత బాగా వస్తుంది. ఇంకా మనకు ప్లేస్ లేదు కాబట్టి ఇలా తొట్టిలో పెట్టుకోవడమే. ఇవి కూడా 40 రూపీస్ ఏమో పడ్డట్టుంది అంతే. ఇది డిఫరెంట్గా అనిపించింది, షో ప్లాంటే, కాకపోతే ఒక్కొక్క దాంట్లోంచి బ్రాంచ్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుందన్నమాట. ఇది ఒకటి బాగుందని తీసుకున్నా. అలాగే ఈ క్రీపర్, ఇది మనకి పైకి బాగా పాకుతుందంట. చిన్న డ్రమ్లో లేదా తొట్టిలో అయినా పెట్టుకోవచ్చు అన్నారు, అందుకని తీసుకున్నాను. భూమిలో పెట్టడానికైతే చాయిస్ లేదులేండి. ఎల్లో ఫ్లవర్స్ భలే అందంగా అనిపించి తీసేసుకున్నా. ఇది విరజాజులో జాజులో తెలియదు కానీ ఇది మా వారు తీసుకున్నారు. అలాగే ఇది బటన్ రోజ్, నాకు చాలా ఇష్టం. ఇంతకు ముందు కూడా నా దగ్గర ఉండింది. ఇప్పుడు ఆ మొక్కలన్నీ కొంచెం ఎండకు వడలిపోయాయి, అవి ఉంటాయో వస్తాయో లేదో తెలియదు. ఇవైతే తీసేసుకున్నా. ఇంకా బటన్ రోజ్ ఇవి కూడా ఒక కొమ్మకి బోల్డన్ని పువ్వులు వస్తాయి. అలాగే రెక్క మందారం తీసుకున్నాను, రెడ్ కలర్, ఇంకొకటి వచ్చి వైట్లో తీసుకున్నా అనుకుంటా, 2 రకాలు తీసుకున్నా. ఇవి గన్నేరు పూలలాగా ఉంటాయి కదా ఒక రెక్కవి, ఇవి వైట్ ఒకటి పింక్ ఒకటి తీసేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి దీని పేర్లు అవి నాకు పెద్దగా తెలియదు, కాకపోతే ఇది పింక్ అండ్ వైట్ కలర్ 2 colours ఉంటే నేను వైట్ చూస్ చేసుకున్నాను. ఎప్పుడైనా శివయ్యకి అలా పెట్టడానికి యూజ్ అవుతుందని తీసేసుకున్నా. ఇది కూడా తొట్టిలో పెట్టుకోవచ్చు అంట. ఇది వచ్చి బోగన్ విల్లాస్ అంటే కాగితం పూలల్లో రకాలు ఉంటాయి కదా, అందులో ఇది ఒక టైప్, ఒక టైప్ ఆరెంజ్, ఇంకొకటి పింక్ కలర్ 2 తీసుకున్నాను. ఇంకా వెనక సైడ్ షో ఫ్లవర్ ఉంది కదా రోజ్, అదొకటి తీసుకున్నా. అలాగే ఇది మల్లె, డబుల్ మల్లె, ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. ఇది ఒక ప్లాంట్ తీసుకున్నా. ఆల్రెడీ నా దగ్గర 2 మొక్కలు ఉన్నాయి, మరి ఇదొకటి తీసుకున్నాను అనమాట. చూడాలి ఎంతవరకు సర్వైవ్ అవుతావో. తర్వాత వీటన్నింటినీ మళ్ళీ కన్వర్ట్ చేయాలి పెద్ద పెద్ద తోటలలోకి, అదొక ప్రాసెస్ ఉంటుంది. ఇంకా ఇలా ఇంతవరకు మొక్కలైతే తీసేసుకున్నాను అనమాట. రోజు కూడా ఆ షో కలర్ ఫ్లవర్స్ బాగున్నాయి, అదొకటి తీసుకున్నాను. ఇంకా ఇంతవరకు అయితే తీసేసుకున్నా. ఇంతకుముందు నా దగ్గర ఎల్లో రోజ్ కూడా ఉండింది, చూడాలి అవి మరి ఇగుర్లు వస్తాయో లేదో. ఇంతవరకు మొక్కలైతే తీసేసుకున్నాను. సిటీలో ఉన్న నర్సరీస్ కంటే ఈ జంక్షన్ దగ్గర ఉన్న Nursery లో చాలా తక్కువ అనిపించింది, తీసుకోవడమే మేలైంది అనిపించింది. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. బాయ్ అండి.